ఈ మొక్క ఆకులను గమనించారా? ఇవి చాలా దెబ్బతిన్నట్లుగా కనిపిస్తున్నాయి కదా! ఇది రసం పీల్చే కీటకాల పని. ఇప్పుడు రసం పీల్చే కీటకాల గురించి, వాటి నియంత్రణ గురించి తెలుసుకుందాం. రసం పీల్చే కీటకాలు మొక్క యొక్క రసాన్ని పీల్చి బలహీనంగా చేస్తుంది. అలానే వైరస్ని కూడా స్ప్రెడ్ చేస్తుంది. మొక్కలను నాశనం చేసే రసం పీల్చే కీటకాలలో కొన్ని సాధారణ కీటకాలు పేనుబంక, తెల్లదోమలు, తామర పురుగులు, పచ్చదోమలు, మైట్స్ మరియు పిండి నల్లులు. రసం పీల్చే కీటకాలు పంట దిగుబడి, నాణ్యత మరియు మార్కెట్ వాల్యూని తగ్గిస్తాయి. సిఫార్సు చేయబడిన కొన్ని పురుగు మందుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సిమోడిస్ పురుగుమందు. ఈ పురుగుమందు కీటక నియంత్రణకు త్రీ సిక్స్టీ డిగ్రీ పరిహారం. అరేవా పురుగుమందు వేగవంతమైన చర్య చూపుతుంది మరియు కీటకాల నుండి ఎక్కువ కాలం రక్షణ చూపుతుంది. బెనివియా పురుగుమందు పంట చక్రంలో ముందుగా వాడడం వల్ల కీటకాలను ఎఫెక్టివ్గా నియంత్రిస్తుంది. కాన్ఫిడార్ పురుగుమందు, ఇందులో ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది. ఇది రసం పీల్చే కీటకాలను ఎఫెక్టివ్గా నియంత్రిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఫాలో చేయడం మర్చిపోకండి.